పేపర్తో ఎప్పుడైనా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసేలా మేమైతే ఈసారి పేపర్తో బర్డ్ తయారు చేసినాం. నేను నా కొడుకు కలిపి ఈ విధంగా ప్రాజెక్ట్ వర్క్ కోసం అని పేపర్ అయితే తయారు చేసినాము. మీరు కూడా ఎట్లా తయారు చేయాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే ఈరోజు మా కొడుకు ప్రాజెక్ట్ కోసం అయితే పేపర్తో బర్డ్ని అయితే తయారు చేసామండి. అదే పేపర్ పక్షి అనమాట. దీనికి ఏమీ అవసరం లేదు, ఓన్లీ ఒక కత్తెర, మనకి గమ్ము, పేపర్ అయితే చాలండి. వీటితోటే మనకు అందమైన పక్షిని అయితే తయారు చేసినాం అనమాట. పక్షిననే కాదు, చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే పేపర్తో తయారు చేయొచ్చు. మనం తీసుకునే కలర్ పేపర్ను బట్టి మనకు నచ్చిన పక్షులను, జంతువులను, వస్తువులను తయారు చేసుకోవచ్చు అనమాట. అసలు ఎంత ఈజీ ప్రాసెస్ అంటే చాలా చాలా ఈజీ. మనకు కావాల్సిన ఒక కలర్ పేపర్, ఒక కత్తెర, ఒక గ్లూ అన్నమాట. ఫస్ట్ అయితే మేము A four size blue colour పేపర్ని తీసుకున్నాము. దాన్ని అయితే స్క్వేర్ షేప్లో ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాం అనమాట. స్క్వేర్ అంటే అదే చతురస్రాకారంలో కట్ చేసేసుకొని దాన్ని నాలుగు మూలల ఈ విధంగా మడిచి మళ్ళీ ఇంకొక వైపు వెనుకకు తిప్పి ఈ విధంగా రెక్టాంగిల్లో పెట్టుకొని మళ్ళీ ఇంకోసారి మర్చాలి అనమాట. ఇక ఆ తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టు దాన్ని ఫోల్డింగ్ చేసేసుకోవాలి. అబ్జర్వ్ చేస్తే చాలా ఈజీగా ఉంటుందండి. అలా నేను త్రీ బర్డ్స్ని అయితే తయారు చేసిన అనమాట. మీకు ఈజీగా అనిపిస్తే మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా మళ్ళీ చిన్న స్క్వేర్ షేప్ లాగా మడుచుకొని దాన్ని ఇంకొకటి కోన్ టైపులో ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా ఫోల్డ్ అయితే చేసేసుకోవాలి. ఒక సైడు మళ్ళీ బ్యాక్ సైడ్ తిప్పుకొని మళ్ళీ అదే విధంగా కోన్స్ టైప్లోనే మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇక రిమైనింగ్ అది ట్రయాంగిల్లో ఉంటుందన్నమాట, అంటే త్రిభుజంకారంగా ఉంటుంది. దాన్ని మళ్ళీ ముందు సైడ్కి ఒకసారి, వెనక సైడ్కి ఒకసారి ఫోల్డ్ చేసుకొని దానికి మనకు లైన్స్ వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం బర్డ్ తయారు చేసేటప్పుడు అది ఎటంటే అటు పోవడానికి వీలుగా ఇలాగ ఫోల్డ్ చేసుకున్నాం అనుకో అది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇక ఈ విధంగా చేసుకున్నాక చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేసుకొని దాన్ని ఇది ఈ విధంగా చేయాలన్నమాట. ఇప్పుడు అది రాంబస్ టైపులో అయిపోయింది. ముందు సైడ్ వెనక సైడు రెండు సైడ్ల రాంబస్ టైప్లో చేసేసుకోవాలి. ఇప్పుడు అది ఒక కొలిక్కి వచ్చిందనమాట. నెక్స్ట్ మనం దానికి ఫ్లై చేయడానికి రెక్కలను యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వన్ సైడ్ నుండి ఇంకొక సైడ్కి మళ్ళీ ఇంకొక టర్న్ చేసేసుకొని ఆ సైడ్ నుండి ఈ సైడ్కి ఈ విధంగా అనుకున్నాం అనుకో మనకి రెక్కలు అవే ఫ్లై చేయడానికి వింగ్స్ వస్తాయి అన్నమాట. ఎలాంటి కట్టింగ్ లేకుండా, ఎలాంటి గమ్ము యూజ్ చేయకుండా మనం చేతితోనే బర్డ్ ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇగో ఈ విధంగా వింగ్స్ వచ్చిన తర్వాత దాన్ని ముందు పార్ట్ని తలగా, వెనక పార్ట్ని తోకలాగా పెట్టేసుకోవాలన్నమాట. టర్న్ చేసేసి కొంచెం అక్కడ మనం పెట్టాలి అనుకుంటే కొంచెం కలర్ పేపర్ కూడా అంటియొచ్చు. అది మనకి తలలాగా ఉండిపోతుంది, వెనక సైడ్ వచ్చేసి మనకి తోకలాగా ఉంటుంది అనమాట. మనం ఇప్పుడు ఆ రెండు వింగ్స్ కాకుండా ఇంకొక వీటిని తలతోకగా చేసాం కదా, ఇప్పుడు చేసే వాటిని వింగ్స్గా తయారిద్దాం. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసి అందులో కొంచెం గాలి ఇలా ఊదితే అది మనకి వింగ్స్ అదే రెక్కల్లాగా తయారవుతాయి అన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు రెక్కలను వెనక్కి లాగడం ద్వారా పక్షి రెక్కలు ఆడుతున్నట్టు గాల్లో ఎగురుతున్నట్టు మనకు కనిపిస్తాయి అన్నమాట. అందుకోసం దానిని కొంచెం మనము ఈ విధంగా వెడల్పుగా చేస్తే గాలి అందులోకి వెళ్ళి మంచిగా ఫ్లై అయినట్టు కనపడుతుంది. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో, మాటల్లోనే మనకి పక్షి రెడీ అయిపోయింది అనమాట. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేశారా? కామెంట్ అయితే చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక కలర్ కూడా తయారు చేసా చూడండి, ఇది ఆరెంజ్ కలర్, ఇది బ్లూ కలరు. ఇక నేను చేస్తూ ఉంటే మా వాడు ఏం చేసిండంటే నేను కూడా చెయ్యాలి అని చెప్పేసి నన్ను అడిగిండు అనమాట. ప్రాజెక్ట్ వర్కే వాడికి కదా, వాడిని చేపియకపోతే ఎట్లా అని చెప్పేసి నేనైతే వాడికి ఛాన్స్ ఇచ్చా. చేయడం అయితే వాడే స్టార్ట్ చేసిన అనుకో, మధ్యలో మధ్యలో రాని దగ్గర ఫోల్డింగ్ అంటే కొంచెం కష్టం కదా పిల్లలకి అని చెప్పేసి నేనైతే హెల్ప్ చేసిన అనమాట. ఇగో ఈ విధంగా వాడైతే కొంచెం కొంచెం చేస్తూ ఉన్నాడు. ఎంతైనా చిన్నపిల్లలు కదా, వాళ్ళకి మనం నేర్పియాలి. అయినా మనప్పుడు ఉన్నాయా చెప్పండి, ఏదో చదివినామా ఇంటికి వచ్చినామా హోంవర్క్ రాసినామా అన్నట్టుండే. ఇప్పటోళ్ళు అట్లున్నారా? వాళ్ళకి ప్రాజెక్ట్ వర్క్లని ఇవ్వని అవ్వని చెయ్యలేక చచ్చిపోతాము. మన జనరేషన్ అప్పుడు మనమే చదివినాం, మన పిల్లల జనరేషన్ అప్పుడు మనమే చదివినాం. వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్ అయినా ఏ వర్క్ అయినా తల్లికి తండ్రికేనమ్మా మస్తు కష్టాలు. ఇక అప్పుడప్పుడు మా ఆయన హెల్ప్ చేస్తాడు కానీ ఈసారి అయితే చేయలేదనమాట. ఎప్పుడు ప్రాజెక్ట్ వర్క్ అంటే ఫస్ట్ మా ఆయనే ఉంటాడనమాట. ఏమోలే ఈసారి మా ఆయన అప్ప చెప్పినందుకు సక్సెస్ఫుల్గా అయితే ఈసారి ప్రాజెక్ట్ వర్క్ అయితే కంప్లీట్ చేసిన అనమాట. మధ్యలో నేను మర్చిపోయినా చూడండి, అందుకే జుట్టు గిక్కుంటానా ఏం చేయాలా ఏందనేది మర్చిపోయినా అనమాట. మళ్ళీ తర్వాత వచ్చేసి మళ్ళీ గుర్తొచ్చి మళ్ళీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసినాము నేను నా కొడుకు కలిపి. మా కొడుకు చెప్తాను కానీ నాకే అక్కడప్పుడు మర్చిపోతాను అనమాట. అందుకని చెప్పేసి నేను ప్రాసెస్ మర్చిపోయినా. మళ్ళీ వాడు చెప్పిండు, చేసేసిన, ఇక అయిపోయింది. బర్డ్ అయితే దగ్గర దగ్గర రెడీ అయిపోయినట్టేనండి. మీరు కూడా మీ పిల్లల కోసం నాలాగే కష్టపడుతున్నారా? కామెంట్ అయితే చేయండి. నేనైతే అబ్బా ఇద్దరు పోరగాళ్ళతోటి ఒకసారి ప్రాజెక్ట్ వర్క్ అని, ఒకసారి బెస్ట్ ఆఫ్ వేస్ట్ అని, ఒకసారి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అని ఇయర్ మొత్తం ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. మరి మీ స్కూల్లో కూడా గట్లనే జరుగుతుందా ఏమో? ఇప్పుడు చదువులు అయితే గట్లున్నాయి. చదువు శారడు బలపాల దోశలు అన్నట్టు చదువు తక్కువ ఉన్నది, ప్రాజెక్ట్ వర్క్లు ఎక్కువ ఉన్నాయి అనమాట. అయినా పిల్లలకు అట్లనే తెలుస్తాయి అని చెప్పేసి నాకు కూడా అప్పుడప్పుడు సాటిస్ఫై అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏదైనా యాక్టివిటీ బేస్లో నేర్చుకుంటారు కాబట్టి నాకు కూడా ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇక నేను ముచ్చట చెప్పేసరికి నేనైతే బర్డ్ తయారు చేసేసిన మా వాడి హెల్ప్ తోటి, అంటే నా హెల్ప్తో మా వాడు చేసిండు అనమాట, సారీ. ఇక బర్డ్ అయితే తయారైపోయింది అనమాట. ఇక వాడైతే చూడండి ఏ విధంగా రెస్ట్ తీసుకుంటాడు. నేను చేస్తా నేను చేస్తా అని అన్నాడు. తర్వాత చూడు నన్ను అక్కడ కూర్చోబెట్టి వాడైతే పక్కన దిక్కులు చూస్తాడు అనమాట. ఇక ఫైనల్లీ ఇదైతే రెడీ అయిపోయింది. లాస్ట్కు వాడు ప్రాజెక్ట్ వర్క్లో వాడు తయారు చేసిన పేపర్ బర్డ్ని వాడి బుక్లో పేస్ట్ చేసుకున్నాడు. చూడండి నేను ఇన్ని గణమే చేసినా కానీ వాడికి నచ్చిందే చేసుకున్నాడు అనమాట. మీ పిల్లలు కూడా గిట్నే ఉన్నారా? కామెంట్ అయితే చేయండి. మరి నీ వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను. Thank you for watching. Bye.